పదిసా ఆ సరిలో పదిసా ఆ రెండు నాలుగు
అట్లా తనకలాడే వాళ్ళే గమ్మున అయిపోతారా?
మాకంత తనకలాట రాదులే బాబు,
ఎలా మామూలుగా తనకలాడుతా అంటావా?
అది వేరే. సరే బాబు, మరి ఎక్కడున్నారు బాబు మా ప్రాణేశ్వరుడు?
పిలిపిస్తానమ్మా.
పిలిపించు బాబు.
అయ్యా రెడ్డి గారు, ఈ అప్ప పెండ్లాం వచ్చినప్పుడే ఉన్నాడు.
నా పరిపాలన పాల్గొండ పరిపాలన ఏం పూసిరా?
రా ఆయమ్మ బెడ్లో బెడ్లో అని తనకలాడుతా అంటే ఆ గుడ్డ కింద నిలబడుకొని ఆయమ్మ ఉంటే నువ్వు ఉండవు, నువ్వు ఉంటే ఆయమ్మ ఉండదు. మీకెట్లా బెడ్ల పుట్టేది?
ఎట్లా అట్లయితారు చూడు బాయ్.
నన్ను నమ్మరు.
ఇన్నాళ్ళు అమ్మేది
ఏటికన్నా పిలుచుకొని పోదాం అనుకుంటే తెలిసినా
అదేం మాకు తెలియదేమే. ఆహా, ఎక్కడ నా భార్య ఆందివే అంటే
అందివే ఇంగ్లీష్లో వస్తాంది.
అంత ఇంగ్లీష్ చదివినావు పనువు.
అవునుపా, అవి ఆన్లైన్ క్లాసులు ఇంకా పెట్టినలా.
ఏడేళ్ళు అంత పా నీకు ఏడాకం రాదు, నువ్వు ఇంగ్లీష్ మీడియం నువ్వా? ఎక్కడ నా భార్య?
మా ముందు నీవే పదవమ్మా, నీది మరుగు నచ్చ ముద్దుకుమ్మా.
ఆ ముందు
నీవు నీవు నీవు
ముందు నీవే పదపమ్మ, నీ ఒడుగు మెచ్చము. ఏమంత ఆనందం ఏమి నీది?
ఎంఎస్ నారాయణ డ్యాన్సు
ఓహో, బాగుంది బాగుంది బాబు. ఎక్కడ బాబు మా ప్రాణేశ్వరుడు?
అక్కడ కొలువు తీరి ఉన్నాడు చూడవమ్మా.
ఆహా, ఏమి ఆనందంతో కొలువు తీరి ఉన్నాడు కదా బాబు.
ఊరుదేవి
ఆనందంగా ఉన్నాడేమే.
ఏం బాబు
ఈ పొద్దు సీతారపకాయలు నాలుగు క్రేట్లు అయిండేది.
ఏంటి పట్టే చెప్తారు నేను వచ్చే అట్లాడి వద్ద చెప్పకూడదు బాయ్.
చెప్పకూడదా? సరే సరేలే, సరే అమ్మా.
యాటికో పని ఉంది అని చెప్పి ఇట్లా పనికి పోతాను.
కాయలు కాయలకు పోయే పని పట్టిన.
సరే బాబు, అలాగే రెండు వారికి దండ ప్రమాణం చేద్దామా?
అలాగేనమ్మా.
ఆహా, అట్ల నాద నాద నా ప్రాణనాద నా ప్రాణనాద, అయ్యో మారెడ్డి గారు గోవిందా దండమండి పదివేలు దండమే నా ప్రాణనాద, అయ్యో మారెడ్డి గారు.
గోవింద అందమైన మీ పదములకు వందనాలు చేతు అయ్యో నా ప్రాణానాథ.
ప్రాణనాథ ప్రాణనాథ నాథ. ఏం మాటలు కూర్చోండవా?
నేను వచ్చాను మీ రెడ్డి వారికి దండ ప్రమాణం చేస్తే ఎందుకు బాబు ఇక్కడ కళ్ళు తిరిగి పడిపోయినాడు?
కళ్ళు తిరిగి కాదమ్మా, లే చెప్తా.
మరి
అమ్మ వచ్చింది చూడు, అమ్మ వచ్చింది చూడు అంటే నన్ను గెదురుకుండా వెనకాలకి పోయింది మేడం మీద ఒకటే గుద్దు.
రానండి, మీ అప్ప వచ్చాడు అనుకో నీకు పెళ్లి చేసి పంపిస్తాడు.
పనిలే స్వామి, నేను శాన్నాల నుంచి అనుకుంటా అంటే వాంచి పార్థింగేతామని
ఏం బాబు ఏం తప్ప నువ్వు వాంచేది?
మంచి ఇప్పుడు లేడు కదా.
అయితే వాంచుకోపో, ఇప్పుడు లేడు.
సెల ఎల్లు పారుతుంటే ఓ పిల్ల ఎరగోలుగుతుండే లోలోన,
కలిసినట్టు పిల్లగా నవ్వెంత బాగున్నది నీలో,
గాజుల సప్పులు గలగల్ల మోగంగ గజ్జిల పట్టీలు గంతేసి ఆడంగ వరి గడ్డి మోపు ఎత్తి ఓ పిల్ల వయ్యారి నడుము పవే ఈ వేళ.
సిగ్గు సింగారాలు సిలుకుతున్నట్టుగా ముద్ద మందారాలు పలుకుతున్నట్టుగా మాయ మాటలు పలకకు ఓ పిల్లగా మా అన్నలు వస్తున్నారు గోవల్ల.
ఐసల ఎల్లు పారుతుంటే ఓ పిల్ల ఎరగోలుగుతుండే లోలోన,
నదులన్నీ కలిసినట్టు ఓ పిల్లగా నవ్వెంత బాగున్నది,
పచ్చజొన్నల కంకులు ఓ పిల్ల పాలుంచి వంగిన ఏ సేలంతా,
రామచిలకల సూపులు సాలింక రత్నాల బొమ్మనైతే
వెయ్యంచు రూపుల్లో వెలిగింది నీ రూపు దీపాల కాంతుల్లో తెరచేరి నా వైపు జోడెడ్ల బండి గట్టి ఓ పిల్ల జోరుగా ఎక్కిస్తనే తోవల్ల.
ముసిముసి నవ్వంది మురి పాల జాబిల్లి మదిలోన మురుసుంది మందార సిరిబుల్ మరుగు మాటల బలకకు పిల్లగా మా ఊరు నడుస్తున్నారు.
అరెసల ఎల్లు పారుతుంటే ఓ పిల్ల ఎరగోలుగుతుండే లోలోన.
నదులన్నీ కలిసినట్టు పిల్లగా నవ్వెంత బాగున్నది.
ఓ హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే ఓ మాయరా.
ఏంది నువ్వు చేస్తాను?
నువ్వు కింద పడిపోయినావు, నీకు తలకాయ తూటు పడిపోయిందని మూడు దినాల నుంచి ఒకటే ఏడు పశుడు కన్నులు ఎట్లా ఊదిపోయినాయి.
నిజమేనా?
దేవాని దేవతలకంతా పూజ చేస్తాంది.
ఏమని
సత్యమ దోషి వెలుగుమయ నిత్యము దానిని తిందుమయ పరుగున మీరు రారయ్యా.
నువ్వు
ఆహా, ఏమి షరతుంది నీకు తప్పట్లు కొట్టేదాని మంద.
ఈ తప్పట్లు కదా పక్కన పెట్టి ఎవరు నన్ను పడతప్పింది అది చెప్పు.
నేను కాదు పోవు
నువ్వు కాదంటే ఇంకెవరు పా
గ్యాలేమో
గాలేమంటే నాకేం దయ్యం పట్టిందా?
ఏమో అక్కగారు పైకి వస్తారే, వాళ్ళతో ఉన్న గాలివీడు కల్లా కోండ్లకు పో, ఏమన్నా ఉంటే ఎల్లగొట్టేస్తారు.
కోలేకపోతే వాళ్ళు ఎలా కొట్టేస్తారా?
గాలివీడు దాటుకుంటే చాలు నీకు పైకి వచ్చేస్తుంది, కోనేట్ల ముంచితే మేలైపోతుంది.
అంతేనా? సరే సరే, అయితే ఖర్చు ఎంత పట్టుకైతుంది?
లారీలో పద్నాలుగు నూరులేమో టికెట్.
అవునా? నాకబ్బదు పోర్రే.
నువ్వేంటికి పోతావు, నీకు ఏడు దినాలు పొద్దుపోతుంది, రోజుకు రెండు బుడ్డీలు.
ఏమిటికిరా కట్ చేస్తావులే తెలుసు. పా భార్య కొండ మరేవి
ప్రాణేశ్వర, ఎన్ని జన్మలు కలిగి కదండి మంది.
తప్పుకో, నువ్వు కూడా తప్పుకో.
కా సమయ ఆధార్ కార్డులు ఆన్లైన్ చేయించాలంటే సెక్రటరీ ఫోన్ వేసినాడు.
ఏమా
మన ముగ్గురిది గ్రూప్ ఫోటో కావాలంటే ఇట్లా నాగబాం పొడుగులు నిట్టు ఉండాలంట మనము.
లే, ఆధార్ కార్డు ఆన్లైన్ తెప్పించుకోవాలంటే నేను నా భార్య తెప్పించుకుంటాం, నీకేమైనా మధ్యలో పని?
ఆడ భీమ్ ఇచ్చే మన తంబు ఇస్తేనే మనకు స్టోర్ భీమ్ వచ్చేది.
ఓహో, మా తమ్ముడు అయినా వస్తాయి పో.
నీ తంబు సీతారపకాయలు పోతాయి.
నువ్వు మళ్ళా చూస్తాను కదులు నువ్వు. భార్య కొండ మరేవి ఈ సభాముఖానికి చేరవచ్చు ఉన్నాము కబర.
ప్రాణేశ్వర, అవునండి,
ఈ సభాముఖమున ఒక్క ఆట ఆడి ఒక్క పాట పాడినచో నా మనసు ఎంతో ఆనంద పరవశమైనదేవి.
అలాగనే ప్రాణేశ్వర. ఆహా ఆహా, పిలచేనా మదిలో వల్లపే నీవే సుమా, పిలసేనా మదిలో వల్లపే నీవే సుమా, రారాజులెవరైనా నరాజు నీవే సుమా, పిలసేనా మదిలో వల్లపే నీవే సుమా. ఆహా, ప్రేమమే దైవమని భావించుకున్నాము. ఆహా, ప్రేమమే దైవమని భావించుకున్నాము. లోకమేమనుకున్నా ఏకమై ఉన్నాము. చావైన బ్రతుకైనా జతగా పిలసేనా మదిలో వలపే నీదే సుమా, రాజులెవరైనా నరాజు నీవే సుమా, పిలసేనా మదిలో ఆ చుక్కలే తెగిపోని సూర్యుడే దిగిరాని, ఆ చుక్కలే తెగిపోని సూర్యుడే దిగిరాని, ఈ ప్రేమ మారదులే ఆ జ్యోతి ఆరదులే, ఎన్ని జన్మలకైనా జతగా ఉందాము, పిల్లసేనా మదిలో వల్లపే నీదే సుమా, రాజులెవరైనా నరాజు నీవే సుమా, పిల్లసేనా మదిలో వల్లపే నీదే సుమా.
యారు పైకి ఎక్కినది?
అమ్మ డ్యాన్స్ ఆడుతా అంటే నా పానం అయ్యో పీకులాడుతా అందే.
కాదురా, నా భార్య నాట్యం ఆడుతుంటే నీకు పానం పెరుగులాడుతుంది. వేరే వాళ్ళ భార్యను నాట్యం ఆడుచుంటే నీ పానం పెరుగులాడకూడదు.
ఇంకెట్లా?
నీ భార్య దగ్గర నాట్యం ఆడిపించుకొని అప్పుడు పెరుగులాడించుకొని పానమా.
అవునా?
అయ్యో అబ్బా, అదే
నాకు ఇంకా పెండ్లు అయిందిలా.
పెళ్ళి అయిందా? అయితే ఎవరిని దొరకించుకోరా?
రా పెద్దమ్మ. పిలుచుకొని పోతా.